valmiki కృత శ్రీ ramayanam బాలకాండ ఋశ్య శృంగుని కథ. ఒకనాడు నారద మహాముని తమసా నది తీరాన గల valmiki మహాముని ఆశ్రమానికి వచ్చాడు. valmiki ఆయనను శాస్త్రోక్తంగా పూజించి, మహాత్మా, ఈ యుగములో ఈ లోకములో సకల సద్గుణ సంపన్నుడు మహాపరాక్రముడు అయిన పురుషుడు ఎవడైనా ఉన్నాడా అని అడిగాడు. అప్పుడు valmiki కి నారద మహాముని రాముని కథను సవిస్తరంగా చెప్పాడు. నారద మహాముని valmiki వద్ద సెలవు తీసుకొని వెళ్ళిపోయేసరికి మధ్యాహ్న స్నానానికి valmiki కి వేలయ్యింది. valmiki మహాముని తన శిష్యుడైన భారద్వాజుణ్ణి వెంటబెట్టుకుని తమసా నది తీరానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఒక క్రౌంచ పక్షుల జంట కనిపించింది. ఆ పక్షులు పరస్పరం ప్రేమలో మైమరచి తీయగా పాడుతూ అరణ్యములో ఎగురుతూ ఆనందిస్తున్నాయి. నారబట్ట కట్టుకొని నీటిలోకి దిగబోతూ valmiki ఆ పక్షుల ఆనంద ఉత్సాహాన్ని చూస్తున్నంతలో ఒక బోయవాడు బాణముతో మగపక్షిని కొట్టాడు. అది కిందపడి గిలగిల తన్నుకున్నది. ఆడపక్షి ఆర్తనాదాలు చేసింది. valmiki హృదయంలో ఆ పక్షిపైన జాలి, కిరాతుడిపైన ఆగ్రహము తన్నుకొని వచ్చాయి. వెంటనే ఆయన బోయవాడితో ఇలా అన్నాడు: మానిషాద ప్రతిష్ఠ్వంతం ఆగమ శాశ్వతి సమాహ యత్క్రౌంచ మిథునాత్ ఏకం అవదీహ్య కామమోహితం. ఓరి కటికవాడ, ప్రేమోద్రేకములో ఉన్న క్రౌంచ పక్షుల జంటలో ఒకదాన్ని చంపిన నీవు చిరకాలం బాగా ఉండలేవు అనే అభిప్రాయం అప్రయత్నంగా valmiki నోట శ్లోక రూపంలో వెలువడింది. ఆ శ్లోకానికి నాలుగు పాదాలు, ఒక్కొక్క పాదములోనూ ఎనిమిదేసి అక్షరాలు ఉన్నాయి. తన నోట ఇలా శ్లోకం వెలువడటం చూసి valmiki విస్మయం చెందాడు. ఇక ఆయన శిష్యుడైన భరద్వాజుడి ఉత్సాహానికి అంతేలేదు. అతను తన గురువు నోటి మాటలను పదే పదే పఠించి శ్లోకాన్ని కంఠస్థం చేశాడు. తర్వాత valmiki స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకొని ఆశ్రమానికి వెళ్ళాడు. భరద్వాజుడు జలకలశం తీసుకొని ఆయన వెంబడే వెళ్ళాడు. ఆశ్రమంలో కూడా valmiki తన నోట వెలువడిన ఆ శ్లోకం గురించే ఆలోచిస్తూ ఉండిపోయాడు. అంతలో బ్రహ్మదేవుడు ఆయనను చూడవచ్చాడు. valmiki చప్పున లేచి బ్రహ్మకు సాష్టాంగం చేసి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి స్తోత్రాలతో సన్నుతించి మౌనంగా నిలబడ్డాడు. అప్పుడు బ్రహ్మ valmiki ని కూర్చోమని, valmiki, నా అనుగ్రహం చేతనే నీకు కవిత్వం అబ్బింది. నీవు ఇంతకుముందే రాముడి కథ విన్నావు గదా, ఆ కథను మహాకావ్యంగా రచించు. అది భూమి ఉన్నంతకాలము నిలిచి ఉంటుంది. అది ఉన్నంతకాలము నీవు ఉత్తమ లోకాలలో సంచరించగలిగి ఉంటావు అని చెప్పి అంతర్ధానమైనాడు. ఈ విధంగా బ్రహ్మ యొక్క ప్రోత్సాహంతో valmiki రామాయణ కథను తన నోట అప్రయత్నంగా వెలువడిన శ్లోకాల లాంటి శ్లోకాలతో అందరికీ ఆనందం కలిగించే విధంగా రచించాడు. ఆ కథనే మనం కూడా చదివి, పఠించి, విని ఆనందించుదాము. వైవస్వతుడు సూర్యుడి కొడుకు. ఇక్ష్వాకు అనేవాడు వైవస్వతుడి కొడుకు. వైవస్వతుడు ఏడవ మనువు అయి శాశ్వత కీర్తి సంపాదించాడు. హిందూ మతములో మనువు అంటే శాసనకర్త. ప్రపంచంలోని ప్రారంభ రోజులలో సమాజం కోసం సామాజిక క్రమాన్ని స్థాపించడానికి చట్టాలు, శాసనాలు చేసిన వ్యక్తి మనువు. అలాంటి మనువులలో ఇతను ఏడవవాడు. ఆయన అనంతరం ఇక్ష్వాకు సంతతి వారు ఇక్ష్వాకులని, సూర్యవంశం వారని పిలువబడి ప్రసిద్ధికెక్కారు. వీరిలో సగరుడు కూడా ఒకడు. ఈ సగరుడు షట్ చక్రవర్తులలో ఒకడు. గంగను స్వర్గం నుంచి భూమికి తెచ్చిన భగీరథుడు ఈ సగరుడికి మనుమడే. సూర్యవంశపు రాజులు అయోధ్య నగరం రాజధానిగా కోసల దేశాన్ని పాలించారు. అయోధ్యను వైవస్వత మనువే స్వయంగా నిర్మించాడు. అది పన్నెండు ఆమడల పొడుగు, మూడు ఆమడలు వెడల్పు గల చక్కటి నగరం. దాని చుట్టూ ప్రాకారము, లోతైన అగర్తలు ఉండేవి. నగరంలో సంపద తాండవించేది. అక్కడి ప్రజలలో శిల్పులు, కళాకారులు, పండితులు, యుద్ధ విద్యలలో ఆరితేరినవారు, వేద వేదాంగాలు తెలిసినవారు ఉండేవారు. పట్టణంలో ఏనుగులు, మేలుజాతికి చెందిన గుర్రాలు, గోవులు, ఒంటెలు, గాడిదలు దండిగా ఉండేవి. ప్రజల జీవితం సుఖమయంగా ఉండేది. శత్రువులకు దుర్భేద్యమైన ఈ అయోధ్యను సూర్యవంశపు రాజైన దశరథుడు పరిపాలిస్తూ ఉండేవాడు. దశరథుడు ఐశ్వర్యములో ఇంద్ర కుబేరులకు తీసిపోనివాడు, మహాపరాక్రమ సంపన్నుడు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అనే ఎనిమిది మంది దశరథుడి మంత్రులు. వశిష్ఠ మహాముని ఆయనకు కులగురువు. వశిష్ఠుడు, వామదేవుడు ఆయన పురోహితులు. వేగుల వాళ్ళ ద్వారా దేశములో ఏ మూల ఏమి జరుగుతున్నది తెలుసుకుంటూ తన మంత్రుల సహాయంతో దశరథుడు న్యాయంగా రాజ్యపాలన చేస్తూ వచ్చాడు. దశరథుడికి ఏ లోటు లేదు గాని సంతానం లేని లోటు ఉండి ఆయనను బాధించేది. ఒకనాడు ఆయన అశ్వమేధ యాగం చేసి దేవతలను మెప్పించి వారి అనుగ్రహంతో సంతానాన్ని పొందుదామని ఆలోచించి తన మంత్రులలో అగ్రగణ్యుడైన సుమంత్రుడి ద్వారా వశిష్ఠ వామదేవులను, సుయజ్ఞుడు, జాబాలి మొదలైన గురువులను, ఇతర బ్రాహ్మణ శ్రేష్ఠులను పిలిపించి వారి సలహాను అడిగాడు. అశ్వమేధ యాగం చేసే ఆలోచనను వారు మెచ్చుకున్నారు. వారందరూ వెళ్ళినాక దశరథుడితో సుమంత్రుడు, మహారాజా, మీరు తలపెట్టిన అశ్వమేధ యాగాన్ని జరిపించడానికి ఋష్యశృంగుణ్ణి మించినవాడు లేడు. అతని వృత్తాంతం చెబుతాను వినండి అంటూ ఈ కథ చెప్పాడు. అంగదేశాన్ని పరిపాలించే రోమపాదుడు దశరథుడి మిత్రులలో ఒకడు. రోమపాదుడు అన్యాయంగా పరిపాలించడం చేత అంగదేశంలో భయంకరమైన కరువు సాగింది. రోమపాదుడు ఈ కరువు చూసి దిగులు చెంది బ్రాహ్మణులను పిలిపించి కరువు తొలగిపోయే ఉపాయం చెప్పమన్నాడు.
మహారాజా, విభాండక మునికి ఋష్యశృంగుడు అనే కుమారుడు ఉన్నాడు. అతను ఉండే చోట కరువు ఉండదు. ఎలాగైనా అతన్ని అంగదేశానికి రప్పించి సకల మర్యాదలు జరిపి తమ కుమార్తె అయిన శాంతను ఇచ్చి పెళ్లి చేసి అంగదేశంలోనే ఉంచుకున్నట్టయితే కరువు కాటకాలు పోయి దేశం సుభిక్షంగా ఉంటుంది అని బ్రాహ్మణులు చెప్పారు. అప్పుడు రోమపాదుడు తన పురోహితుణ్ణి మంత్రులను పిలిచి, మీరు వెళ్ళి ఋష్యశృంగ మహామునిని ఇక్కడికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ఆ మాట విని పురోహితుడు మంత్రులు భయపడ్డారు. ఎందుకంటే ఋష్యశృంగుడు సులువుగా అరణ్యాలను తన తపస్సును మాని ఎవరో పిలవగానే వచ్చే మనిషి కాడు. ఆగ్రహించి శపించినా శపించగలడు. అతన్ని రప్పించాలంటే ఏదో ఒక మాయోపాయం పన్నాలి. ఆ ఉపాయాన్ని రోమపాదుడికి పురోహితుడు ఈ విధంగా చెప్పాడు. మహారాజా, ఋష్యశృంగుడు పసితనం నుండి అరణ్యంలోనే ఉండి వేదాధ్యయనంలోనూ తపశ్చర్యలోనూ జీవితం గడిపినవాడు. అతనికి ఆడవాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియదు. మనం కొంతమంది వేశ్యలను అలంకరించి పూలు పెట్టి సుగంధాలు వెదజల్లేలాగా తయారు చేసి పంపినట్టయితే వారు సులువుగా ఋష్యశృంగుణ్ణి ఆకర్షించి తమ వెంట తీసుకురాగలుగుతారు. రోమపాదుడు ఇందుకు సమ్మతించి కొందరు వేశ్యలను చక్కగా అలంకరింపజేసి ఋష్యశృంగుడి ఆశ్రమానికి పంపాడు. వారు ఆశ్రమం వెలపల ఉండి ఋష్యశృంగుడు ఎప్పుడు కనిపిస్తాడా అని వేచి ఉన్నారు. ఆ ఋష్యశృంగుడు ఎప్పుడు తండ్రికి సేవలు చేస్తూ ఎన్నడూ ఆశ్రమం దాటి వెళ్ళేవాడు కాడు. అలాంటిది ఒకనాడు అతను ఎందుకో ఆశ్రమం దాటి వచ్చాడు. వెంటనే వేశ్యలు పాటలు పాడుతూ అతన్ని సమీపించారు. వారి అందమైన ఆకారాలు, అలంకరణలు, పాటలు, శ్రావ్యమైన గొంతులు విని ఋష్యశృంగుడు ఆశ్చర్యపోయి ఆకర్షింపబడ్డాడు. కాని వారు స్త్రీలని కూడా అతనికి తెలియదు. వేశ్యలు అతన్ని సమీపించి, ఓ బ్రాహ్మణుడా, నీవెవరు? ఎందుకీ అరణ్యములో ఒంటరిగా తిరుగుతున్నావు అని అడిగారు. నేను విభాండక మహాముని కొడుకును. ఇదే మా ఆశ్రమం. మీరు ఆశ్రమానికి వచ్చినట్టయితే మీకు విద్యుక్తంగా పూజ చేస్తాను అన్నాడు. వారు అతని వెంట ఆశ్రమానికి వెళ్ళి అతనిచ్చిన కందమూలాలు, ఫలాలు తిన్నారు. అక్కడ ఎక్కువసేపు ఉంటే విభాండకుడు వచ్చి శపిస్తాడని భయపడి వేశ్యలు వెళ్ళిపోతూ అతనికి తమ వెంట తెచ్చిన భక్ష్యాలు ఇచ్చి, అవి మా పండ్లు, వీటిని కూడా రుచి చూడు, ఇక మేం వెళ్ళి తపస్సు చేసుకోవాలి అంటూ ఋష్యశృంగుణ్ణి ఆలింగనం చేసుకుని ఆశ్రమం దాటి వెళ్ళిపోయారు. ఋష్యశృంగుడు వారు పెట్టిన భక్ష్యాలు తిని అవి కూడా పండ్లే అనుకున్నాడు. అయితే అవి తాము తినే తమ పండ్ల కంటే చాలా రుచిగా ఉన్నాయి. అలాగే తన ఆతిథ్యం స్వీకరించిన వారు మామూలు మునుల కంటే చాలా అందంగా ఉన్నారు. అతను వారిని మరవలేక ఆ రోజల్లా వికలమైన మనస్సుతో గడిపాడు. మర్నాడు వారు కనిపించవచ్చుననే ఆశతో ఉన్నాడు. కిందటి రోజు వారు కనిపించిన చోటికే వెళ్ళాడు. అతన్ని చూడగానే వేశ్యలు తమ పని నెరవేరింది అనుకున్నారు. వారు అతనితో, అయ్యా, నీవు కూడా మా ఆశ్రమానికి రా, అక్కడ నీకు చక్కగా మర్యాద చేస్తాము అన్నారు. ఋష్యశృంగుడు అందుకు పరమానందంతో అంగీకరించి ఆశ్రమాన్ని విడిచి వారి వెంట బయలుదేరాడు.
ఋష్యశృంగుడి వెంటనే అంగదేశానికి వర్షం కూడా వచ్చింది. రోమపాదుడు ఋష్యశృంగుడికి ఎదురుగా వచ్చి సాష్టాంగపడి మ్రొక్కి తాను అతన్ని ఈ విధంగా రప్పించినందుకు క్షమాపణ చెప్పుకొని తన కూతురైన శాంతను ఇచ్చి శాస్త్రోక్తంగా పెళ్లి చేశాడు. ఋష్యశృంగుడు శాంతతో కూడా కలిసి సమస్త సుఖాలు అనుభవిస్తూ అంగదేశంలోనే ఉండిపోయాడు. సుమంత్రుడు చెప్పిన ఈ కథ విని దశరథుడు ఎంతగానో సంతోషించి వశిష్ఠ మహర్షి అనుమతి పొంది తన భార్యలను మంత్రులను వెంటబెట్టుకుని అంగదేశం వెళ్ళాడు. రోమపాదుడు దశరథుడికి గొప్పగా ఆతిథ్యాన్ని ఇచ్చి తన ఇంట వారం రోజులు ఉంచుకొని ఆయన వచ్చిన పని తెలుసుకొని తన అల్లుడైన ఋష్య శృంగుణ్ణి తన కుమార్తె అయిన శాంతను దశరథుడి వెంట పంపటానికి ఒప్పుకున్నాడు. వెంటనే దశరథుడి దూతలు అయోధ్య నగరాన్ని అలంకరించే ఏర్పాట్లు చేయించటానికి ముందుగా బయలుదేరి వెళ్ళారు. మాతా రామో మత్పితా రామభద్రో భ్రాతా రామో మత్సఖా రాఘవేశః సర్వస్వం మే రామచంద్రో దయాళుః నా అన్యం దేవం నైవ జానే నా జానే.